రాత్రి సమయాల్లో రహదారులపై వాహనాలు స్పష్టంగా కనిపించేలా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కీలక నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి ఇరవై నుంచి అన్ని రవాణా వాహనాలకు క్యూఆర్ కోడ్ ఆధారిత రిఫ్లెక్టివ్ టేపులు, రియర్ మార్కింగ్ ప్లేట్లను ప్రభుత్వం తప్పనిసరి చేసింది. ఈ నిబంధన పాటించని వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికెట్ జారీ చేయబోమని రవాణా శాఖ స్పష్టం చేసింది. ఇప్పటివరకు వాహనాలకు సాధారణ రిఫ్లెక్టివ్ టేపులు వాడుతున్నప్పటికీ వాటిలో నాణ్యత లేకపోవడం, నకిలీ టేపుల వాడకం వల్ల ఆశించిన ఫలితం ఉండడం లేదని ప్రభుత్వం గుర్తించింది. అందుకే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కేంద్ర మోటారు వాహనాల నియమాల ప్రకారం కొత్తగా క్యూఆర్ ఆధారిత మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ను ప్రవేశపెట్టారు. ఈ విధానంలో టేపులపై Telangana రవాణా శాఖ లోగో, హోలోగ్రామ్, ప్రత్యేక సీరియల్ నెంబర్తో కూడిన క్యూఆర్ కోడ్ ఉంటుంది. అధికారులు దీన్ని స్కాన్ చేయడం ద్వారా అది అసలైందా కాదా అనే విషయాన్ని వెంటనే గుర్తిస్తారు. అయితే అధీకృత డీలర్ల వద్ద మాత్రమే ఈ రిఫ్లెక్టివ్ టేపులు పొందాలని రవాణా శాఖ తెలిపింది.